రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఇంకా చీనాకాయల మార్కెట్ అయితే బెంగళూరు మార్కెట్కు నిన్న నూట ఇరవై అంటే మళ్ళీ ఈరోజు యాభై ఎనిమిది బండ్లు పోయినాయి. ఇన్ని ఇన్ని బండ్లు పోతే కన్నా రేటు పెరిగేదానికి అవకాశం ఏడుంటుంది మీరే చెప్పండి. అది కాక వర్షాలు పడుతున్నాయి. వరలక్ష్మి వ్రతానికి నేను కల్లా ఖచ్చితంగా అంటే రేట్ రైజ్ అవుతుందని అనుకున్నా, కానీ ఇది ఇంత సరుకు పోవడం వల్ల ఏమాత్రం రేట్ అయితే రైజ్ కాకపోకుండా బెంగళూరు మార్కెట్లో అట్లే ఉంది. ఆ పై మార్కెట్లో కూడా వర్షాలు పడ్డ కారణంగా అట్లే ఉంది. రేటు నలభై నుంచి నలభై ఐదు వరకు సూపరు, ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మీడియము, ఇంకా మట్టు ఎనిమిది రూపాయలు పది రూపాయలు ఈ విధంగా జరిగితే పట్టీలు మీరు ఏమాత్రం వస్తున్నాయంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఒక రకమైన కాయ, ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు టాప్ అండ్ టాప్ కాయలకు బెంగళూరు మార్కెట్లో పట్టీలు రావడం జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం ఇంకా రెండు రోజులు వ్యాపారం. ఈ రెండు రోజులు ఇంకా రేపు చూడాలా. రేపు మాత్రం కొంచెం ఇవన్నీ క్లియర్ చేసుకొని ఖర్చు అవుతాయి కాబట్టి ఏదైనా ఆర్డర్ల పైన బెంగళూరు మార్కెట్ అయితే వేయడం జరుగుతుంది. Anantapur మార్కెట్కు కొంచెం సరుకు తగ్గినా కూడా ఎనిమిది వందల ముప్పై టన్నులు పద్మూడు రూపాయలు పద్నాలుగు రూపాయలు కాదు పదహైదు రూపాయల వరకు టాపు వేయడం జరిగింది. మార్కెట్ తెలుసుకొని చెప్తానా, మార్కెట్ తెలుసుకొని చెప్తానా. ఇంట్లో కూర్చొని ఫోన్ ఉంటే ఇంట్లో కాదు ప్రపంచాన్నే చూడవచ్చు. ఇప్పుడు pulivendula మార్కెట్లో పదిహేడు రూపాయలు వేయడం జరిగింది. నూట ఇరవై టన్నులు సీనాకాయలు. హైదరాబాదుకు యాభై అరవై బండ్లు పోయినాయి. ఢిల్లీ మార్కెట్లో మళ్ళా నూరు నూట ఇరవై బండ్లు అంటారు. ఇంత సరుకు ఎక్కడి నుంచి వస్తుంది, ఇంతగా ఎందుకు వస్తున్నారు అనేది కూడా అర్థం కాలే. ఇప్పుడు ప్రజెంట్ అయితే కన్నా ఇంకా మాకు కూడా కొంచెం పదునయ్యే వాన రాత్రి పడడం జరిగింది. మళ్ళీ ఏమన్నా నైట్కి ఏమన్నా వర్షం బాగా వస్తే బాగుంటుంది రైతులందరికీ. ఇప్పటికే చాలా లేట్ అయింది, బోర్లలో నీళ్ళన్నీ చాలా తగ్గిపోయినాయి. ఇంకా తోటల కాడ అయితే కన్నా మన కామెంట్ల ప్రకారమే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు కూడా అమ్ముతారు రైతులు. అది చాలా బాధాకరం. కొంతమంది రైతులు ముప్పై వేలకు కూడా అమ్మినామునా అని కామెంట్ రావడం జరిగింది. అది నిజమెంతో అబద్ధమెంతో. ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు జరిగిందంటే కన్నా అది టాప్ క్వాలిటీ, కలరు కొట్టిండాలి కొంచెమన్నా. కలరు ఫిఫ్టీ ఫిఫ్టీ కలర్ ఉండి సైజు ఉంటే మాత్రం ఖచ్చితంగా అంటే ఆ రేటు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే టాప్ కాయ ఎక్కడుంటే కన్నా వ్యాపారస్తులు అక్కడ మొగ్గు చూపడం జరుగుతుంది. ఇంకా వర్షపాతం ఎంతవరకు నమోదవుతుందో ఏం కథ కొంచెం కామెంట్లో పెట్టండి. ఆ ప్రకారంగా రుణాలు రైతులు ఏమన్నా మన రైతులు నీళ్లు లేక బిగుతున్నారా, కొంచెం ఏమన్నా స్టాక్ ఏమన్నా తగ్గిస్తారా మార్కెట్లకు? స్టాక్ కన్నా తగ్గిస్తే వినాయక పండగకు ఏమన్నా రేట్ రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మిగతా మార్కెట్లు మహారాష్ట్ర కాయలు ఎన్ని వస్తున్నాయి, ఇవన్నీ నెక్స్ట్ సోమవారం వరకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కన్నా మహారాష్ట్ర కాయలు ఓన్లీ ఢిల్లీకి మాత్రమే వస్తాయి, పక్క మార్కెట్లకు పోలేదనుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా అంటే కన్నా వినాయక పండగ అయితే మూవ్మెంట్ అయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం.